Hello my dear YouTube family members, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Telugu beauty and healthy tips. చర్మం అందంగా ఉండాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ వీడియో అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. నేను తెలుసుకున్నటువంటి కొన్ని ముఖ్యమైన సీక్రెట్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఎస్, చర్మం అందంగా ఉండాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరేనండి బెర్రీస్ ని ఎక్కువగా తీసుకోవాలంట. బెర్రీస్ అంటే ఏంటి? Strawberries, blueberries, cranberries, goji berries, ఇలాంటి బెర్రీస్ అనమాట. ఒక పని చేయండి, మీరు డ్రైడ్ బెర్రీస్ కంటే మనకి డ్రై బెర్రీస్ అమ్ముతారు, అంటే ఎండబెట్టి వాటిని షుగర్లో డిప్ చేసి అమ్ముతారు. కానీ షుగర్లో డిప్ చేసినవి తింటాం, అందులో షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అవి తింటాం అంత మంచిది కాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, మనకి బ్లూబెర్రీస్ మనకి బిగ్ బాస్కెట్ లో కానీ అలా అమ్ముతూ ఉంటారు. ఒక బౌల్ తెచ్చుకొని ప్రతిరోజు ఒక two berries or three berries తీసుకోండి. స్ట్రాబెర్రీస్ కూడా అండి పచ్చివే తీసుకోండి, డ్రైడ్ బెర్రీస్ అసలు తినద్దనే చెప్తాను. షుగర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం మంచికి పోతే చెడు ఎదురైనట్టు మనం ఏదో మన స్కిన్ ఇంప్రూవ్మెంట్ కోసం చూసుకుంటే స్కిన్ అంతా పాడవుతుంది because of అందులో ఉండే షుగర్ కంటెంట్ వల్ల అనమాట. ఎస్, స్ట్రాబెర్రీస్ కూడా దొరుకుతాయి, అలాగే can berries కూడా దొరుకుతాయి అన్నమాట. దొరికితే అవి తెచ్చుకొని తినండి, స్కిన్ టెక్స్చర్ సూపర్ గ్లోయింగ్ ఉంటుంది. అండ్ ఇంకొకటి చెప్తాను, మా దగ్గర అంత బడ్జెట్ లేదండి, మేము అవి తినలేము అనుకున్న వాళ్ళకి ఒక టిప్ అన్నమాట. మనకి నాటు ఎండు ద్రాక్ష ఉంటాయి, నల్లగా చిన్న చిన్నవి ఇంతే ఉంటాయి అన్నమాట. అవి నాటు అన్నమాట. అవి తెచ్చుకొని రాత్రిపూట నీళ్ళల్లో నానబెట్టుకొని ఎర్లీ మార్నింగ్ ఆ వాటర్ తాగి అవి తినేసేయండి. అలా చేయటం వల్ల కూడా మన బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది, బ్లడ్ ప్యూరిఫికేషన్ జరుగుతుంది, స్కిన్ టెక్స్చర్ బాగుంటుంది. అలాగే నేను చెప్పినటువంటి ఏబిసి జ్యూస్ క్రమం తప్పకుండా తీసుకోండి. యాపిల్, బీట్రూట్, క్యారెట్, కుదిరితే గ్రేప్స్ వేసుకోండి, టమాటా లైకోపిన్ ఉంటుంది వేసుకోండి. ఇవన్నీ వేసుకొని చక్కగా జ్యూస్ చేసుకొని తాగండి. ప్రతిరోజు కుదిరితే ఒక ఆమ్లా తినండి. ఆమ్లా దొరకట్లేదండి మాకంటే ఆమ్లా పౌడర్ చేసుకొని ప్రతిరోజు నీళ్ళలో కలుపుకొని తాగండి. వైటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఐదు నిమ్మకాయలు is equal to ఒక ఆమ్లా అన్నమాట. హెయిర్ బాగుంటది, స్కిన్ టెక్స్చర్ బాగుంటది. ప్రతిరోజు నాలుగు లీటర్ నీళ్లు తగ్గకుండా తీసుకోండి. ఓకే, ఈ రోజు నాకు తెలిసినటువంటి the best skin lightening glowing face pack చూపిస్తాను ఈ రోజు ఈ వీడియోలో. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి. The best skin whitening pack అన్నమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఈ ఐస్ క్యూబ్స్
ఆమ్లా, జింజర్ ఇంకా టర్మరిక్ అండి. రా టర్మరిక్ అనమాట. పచ్చి పసుపుతోటి ఇలా ఐస్ క్యూబ్స్ చేసుకొని మనం ఎర్లీ మార్నింగ్ ఎంప్టీ స్టమక్ తోటి ఆ వాటర్ తీసుకున్నట్లయితే మన ఇమ్యూనిటీ, గట్ హెల్త్, మన స్కిన్, స్కిన్ మీద ఉన్నటువంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ, వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకుంటున్నా అండ్ హెయిర్ బాగుండాలి అనుకుంటున్నా మీరు మాత్రం ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ ఈ ఐస్ క్యూబ్స్ని ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు పక్కన షేర్ చేస్తాను చూడండి, ఈ ఐస్ క్యూబ్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని. దీన్ని యూజ్ చేస్తున్నానండి నేను. దీని నుంచి నా స్కిన్ బాగుంది అండ్ నేను వెయిట్ కూడా మేనేజ్ చేసుకోగలుగుతున్నాను. ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా చాలా చాలా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఎస్, ఈ ఐస్ క్యూబ్స్ని ఇలా హాట్ వాటర్లో వేసుకోవాలి. హాట్ వాటర్లో వేసుకొని మనం ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ ఎంప్టీ స్టమక్తో తీసుకోవాలి. ఇది తాగితే మీకు అసలు స్కిన్ ఇష్యూసే ఉండవండి. చాలామంది యాక్నేతో, యాక్నే స్కార్స్తో, పిగ్మెంటేషన్తో, మెలాస్మాతో, హైపర్ పిగ్మెంటేషన్తో బాధపడుతూ ఉంటారు కదా. ఎందుకు ఈ డ్రింక్ని తీసుకోమని చెప్తున్నానంటే ఇందులో మనకి టర్మరిక్ ఉందండి. అది యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలన్నీ దాంట్లో ఉన్నాయన్నమాట. బ్లడ్లో ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా క్లియర్ చేస్తుంది. అండ్ ఆమ్లా మన స్కిన్ని వైటనింగ్ చేయటానికి ఇంతకు మించినటువంటి ఈ ఒక ఇంగ్రీడియంట్ ఎక్కడా ఉండదండి. ఆరు నిమ్మకాయలు ఈక్వల్ టు ఒక ఉసిరికాయ, అంటే అంత ఉంటుంది వైటమిన్ సి. మరి వైటమిన్ సి మన స్కిన్కి లోపల నుంచి అందిస్తే మన స్కిన్ చాలా టెక్స్చర్ గ్లోగా ఉంటుంది కదా. అండ్ జింజర్ మన గట్ హెల్త్ని క్లీన్ చేయటానికి, లోపల ఏదన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నా లోపల పేరుకుపోయిన చెత్తని క్లియర్ చేయటానికి కూడా ఇది మనకి చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. తాగొచ్చు, టేస్ట్ కూడా అచ్చం ఆమ్లా డ్రింక్ తాగుతున్నట్లుగానే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ నా స్కిన్ లైటనింగ్ ప్యాక్ చూపిస్తా పదండి.
ఓకే గాయస్, ఈ ప్యాక్ మీరు చూడండి, మొత్తం ఎగ్జిట్ వరకు చూడండి, మీకు అర్థం కాదు ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేశానో. ఇక్కడ నేను మీకు బియ్యం, బాదాం అండ్ బార్లీ ఈ మూడు చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం ఒక సిక్స్ బాదాం తీసుకోవాలన్నమాట. ఇది ఏం చేయాలంటే ఒక గంట నీళ్లు పోసి పక్కన నానబెట్టండి. పైన మనకి పీల్ రావాలి కదా, అందుకోసమని. నెక్స్ట్ స్టెప్లో బియ్యం తీసుకోండి. బాస్మతి రైస్ తీసుకున్నా కూడా పర్వాలేదన్నమాట. బియ్యాన్ని తీసుకోండి. చాలామంది అంటారు, అడుగుతారు నన్ను, బాస్మతి రైసా లేకపోతే రేషన్ బియ్యమా నార్మల్ రైసా అని అడుగుతారు. మీకు నచ్చిన బియ్యం మీరు తీసుకోండి. ఇవి వచ్చేసి బార్లీ అండి. బార్లీ గింజలు అంటారు కదా, అంటే ప్రెగ్నెన్సీ ఉమెన్ లోపల వేస్ట్ వాటర్ పోవడానికి తీసుకుంటూ ఉంటారు. అంటే మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను అసలు బార్లీ అంటే ఏంటి అని. యాక్చువల్గా దీన్ని నేను మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుంటాను అనమాట. అంటే నేను డ్రింక్ తీసుకుంటాను, బార్లీ డ్రింక్, దానికోసం అని చెప్పేసి. ఎస్, మీరు బయట మార్కెట్లో ఆయుర్వేద షాప్స్లో బార్లీ గింజలు అంటే ఇస్తారనమాట. లోపలికి తీసుకుంటే స్కిన్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇన్ఫెక్షన్స్ని లోపల ఉన్నటువంటి పస్సెల్స్ ఉంటాయి కదా, చాలామందికి ఇన్ఫెక్షన్స్ వల్ల మనము యూరిన్కి వెళ్ళినప్పుడు మంటగా అనిపిస్తుంది కదా, పస్సెల్స్ ఉంటాయి. అప్పుడు మనం ఈ బార్లీ వాటర్ తీసుకుంటే ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ని బాగా కిల్ చేస్తుందండి. వేడిని బాడీలో హీట్ని బాగా కంట్రోల్ చేస్తుంది. హీట్ కంట్రోల్ చేసుకోవాలనుకుంటే బార్లీ నీళ్ళు తాగుతారు. ఆ నీరు చెడు నీరు ఉన్నా కూడా ఈ బార్లీ వాటర్ తాగుతారు. వెయిట్ లాస్కి the best drink అని చెప్తాను. అలాగే స్కిన్కి కూడా the best అని చెప్తాను. చక్కగా బార్లీ అను రైసు వేసుకొని ఇలా ఉడకబెట్టుకోండి. ఒకటి చెప్తానండి, మీకు ఈ వీడియో ఫుల్గా చూశారు కదా ఇప్పటి వరకు, మీకు నచ్చితే please like, share and subscribe చేయటం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? ఎస్, చక్కగా పొయ్యి మీద పెట్టుకొని రైస్ ఎలా కుక్ చేసుకుంటామో ఈ రెండింటిని అలాగే కుక్ చేసుకోండి. చల్లారి పెట్టేసుకోండి. చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోండి. నేను ఒకటి చెప్తానండి, ఇది స్టోర్ అయితే ఉండదు, ఒక టూ డేస్ అయితే ఉంటుంది. అది కూడా దట్టు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మీరు రాత్రిపూట పడుకోబోయే ముందు కొంచెం బియ్యం, కొన్ని బార్లీ గింజలు, ఇలా ఆల్రెడీ తొక్కు తీసుకున్న బాదం వేసుకొని నానబెట్టుకోండి రాత్రిపూట. ఎర్లీ మార్నింగ్ మీరు చక్కగా మిక్సీ పట్టేసుకోండి. ఇంకొక విషయం చెప్తానండి, లేదనుకుంటే బార్లీ పొడి అమ్ముతారు మనకి, రైస్ పౌడర్ ఉంటుంది. చక్కగా ఈ రెండింటిని కలుపుకొని కూడా పెట్టుకోవచ్చు అనమాట. అండ్ ఇన్స్టాంట్గా ఇప్పుడు నేను నిల్వ ఉండదు అని అంటున్నాను, మరి నిల్వ ఉండాలంటే ఏం చేయాలంటే రైస్ పౌడర్, బార్లీ పౌడర్ బయట అమ్ముతారు మీకు. బార్లీ మనకి పడదండి, గింజ చాలా గట్టిగా ఉంటుంది. అందుకే నేను కుక్ చేసి మీకు ప్రిపేర్ చేస్తున్నాను. ఎస్, ఇట్లా మిక్సీ జార్లో వేసుకొని నేను చూపిస్తున్న ప్రొసీడింగ్ అయితే మిక్సీ పట్టేసుకోండి. చక్కగా ఒక మంచి వైట్నింగ్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుందండి. నిజంగా మీరు మార్కెట్లో కొనుక్కునే వేల వేల క్రీములతో పోల్చుకుంటే the best skin lightening cream అని చెప్తాను. చర్మం మీద ఉన్న మురికి, మట్టి అంతా కూడా రిమూవ్ చేస్తుంది. నేను ఇట్లా జార్లో వేసుకొని చూపిస్తున్నాను. అది ప్లాస్టిక్ కంటైనర్ టూ డేస్ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, లేదా త్రీ డేస్ కూడా ఉంటుంది. అంటే మినిమం గట్టిగా త్రీ డేస్ అయితే ఉంటుంది. కాకపోతే మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటే మంచిది కదా స్కిన్ కోసం. అందుకని చక్కగా మీరు స్నానానికి వెళ్ళబోయే ముందు, లేదనుకుంటే రాత్రి బెడ్ టైంలో అండి, చాలామంది స్నానానికి వెళ్ళబోయే ముందు పెట్టుకోండి అంటారు. నేనైతే ఒక సజెషన్ ఇస్తానండి. మీరు బెడ్ టైంకి వెళ్ళబోయే ముందు చక్కగా దీన్ని ఇట్లా అప్లై చేసుకొని బాగా డ్రై అయిన తర్వాత జస్ట్ నార్మల్ వాటర్తో వాష్ చేసుకొని పడుకోండి. ఎర్లీ మార్నింగ్కి స్కిన్ చాలా అంటే చాలా బాగుంటుందండి. అందుకే స్కిన్కి సంబంధించిన ఏదైనా క్రీమ్స్ ఉన్నా కూడా నైట్ టైం ప్రిఫ్ ప్రిఫరబుల్గా యూజ్ చేస్తూ ఉంటారు నైట్ క్రీమ్స్ని. నేను నేను చెప్పేది ఏంటంటే నైట్ టైమే the best అని చెప్తాను. ఏ క్రీమ్ అయినా సరే చక్కగా ఇలా పెట్టుకొని బాగా డ్రై అవ్వనివ్వండి. గట్టిగా బాగా డ్రై అయిన తర్వాత ఇంకొకసారి రబ్ చేయండి. చాలామందికి బేబీ హెయిర్ ఉంటుంది కదా, అలా రబ్ చేసినప్పుడు ఆ బేబీ హెయిర్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది అనమాట. స్కిన్ కూడా మనము ఆ పిగ్మెంటేషన్, ట్యాన్ ఏదైనా ఉన్నా కూడా మనం మసాజ్ చేసినప్పుడు ఆ లోపల ఏదైనా డెడ్ స్కిన్ ఉన్నా కూడా చక్కగా రిమూవ్ అయిపోతుంది. మసాజ్ చేసుకోవాలి ఖచ్చితంగా కొన్ని రకాల ఫేస్ ప్యాక్స్.
చక్కగా వాష్ చేసుకున్నానంటే నార్మల్ వాటర్, నేను సోప్ కానీ ఫేస్ వాష్లు కానీ ఏది పెట్టలేదు. స్కిన్ చూడండి ఎలా ఉందో, క్లియర్గా కనిపిస్తలేదు మీకు ఎక్కడ కూడా. నేను యూజ్ చేసినంత వరకు క్లీన్గా ట్యాన్ అంతా రిమూవ్ అయిపోయి అంతవరకు ఒక ఏరియా లాగా కనిపిస్తుంది చూడండి. చాలా బాగుంటుందండి, నా ఫేవరెట్ అని చెప్తాను బార్లీ. చాలా వీడియోస్లో కూడా నేను చెప్పున్నాను, బార్లీ ఒకటి, ఓట్స్ ఒకటి, రైస్ ఒకటి, the best skin lightening home made packs అని చెప్తాను నేనైతే. నచ్చిందా ఈ వీడియో? మీకు ఏదైనా కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చిందా? మళ్ళీ అడుగుతున్నాను, please like, share and subscribe చేయటం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching my video. Take care, bye, keep smiling.